ప్రభు నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? చూడండి, మన జీవితంలో ఆయన కార్యం చేయడానికి ఏ దాన్నైనా తారుమారు చేసేస్తాడు, ఏ దాన్నైనా వెనక్కి తిప్పి పంపించేస్తాడు. మీకు మాట జ్ఞాపకం చేస్తాను. యోబు గ్రంథం నలభై రెండో అధ్యాయం రెండో వచనం, నీవు సమస్త క్రియలు చేయగలవు. దేవునికి స్తుతి కలుగును గాక. అద్భుతమైన మాట కదా. ఆయన సమస్తము చేసే దేవుడు, సమస్తం ఇచ్చే దేవుడు. ఒకసారి భక్త సింగ్ గారు వేరే దేశానికి వెళ్ళాలి. ఆయన ఎయిర్పోర్ట్కి వచ్చేసరికి మార్గం ట్రాఫిక్ వల్ల ఎయిర్పోర్ట్లోకి వచ్చేసరికి ఆ విమానం మిస్ అయిపోయింది. అయ్యో, ఆ ప్రాంతానికి వెళ్ళాలి, ఇప్పుడు ఈ ఫ్లైట్ మిస్ అయితే నేను చేరుకోవడం కష్టం, మరి ఆ సమయం మించిపోతుందని చెప్పి ఆ ఫ్లైట్ మిస్ అయింది తెలుసుకొని ఎంతో ఏడుస్తూ అక్కడికక్కడే మోకరించి ప్రార్థన చేస్తాం. అక్కడ చూసేవారంతా అనుకున్నారంట నవ్వుతూ, ఆయన ప్రార్థన చేస్తే వెనక్కి వస్తుందేమో, ఏడుస్తా ఏం చేస్తున్నాడు చూడని అందరూ అపహసించారంట. వాళ్ళ మాటలు తీసుకోకుండా ఆయన కన్నీటితో ప్రార్థన చేశారు. ప్రభు, అక్కడ నేను వాక్యం ప్రకటించాను, ఆ స్థలంలో కోసం ఆ నా కోసం ఎంతో మంది ఎదురు చూస్తున్నారు, ఆ ప్రాంతానికి ఇప్పుడు నేను వెళ్ళాల్సిందే, విమానం వెనక్కి పంపించు ప్రభు అని ప్రార్థన చేశాడు. అది వినేవారికి చూసేవారికి అపహాస్యాస్పదంగా ఉండొచ్చు, కానీ దైవ కార్యం నీ ప్రార్థన ద్వారా ఆయన ఏమైనా తారుమారు చేసేస్తాడు. ఆయన ప్రార్థన విన్న వెంటనే దేవాదేవుడు ఏం చేసి తెలుసా? ఫ్లైట్ని వెనక్కి తిప్పేశాడు. ఫ్లైట్ వెనక్కి వచ్చేసింది. అక్కడ చూసేవారంతా షాక్ అయిపోయారు, చూసేవారంతా ఆశ్చర్యపోతున్నారు, ఏంటి ఫ్లైట్ వెనక్కి రావడం ఏంటి, ఎప్పుడు జరగదు ఇది. చూసిన వారంతా అవాక్ అయిపోయారండి. కారణం ఏంటో తెలుసా? అందులో ఒక దేశపు రాణి ఉందంట. ఆమె బాత్రూమ్కి వెళ్ళి తన ఉంగరం, డైమండ్ ఉంగరం ఆ బాత్రూంలో మర్చిపోయింది. ఆమె చెప్పిన మాట ఏంటి తెలుసా? వెంటనే ఫ్లైట్ వెనక్కి తిప్పండి, లేకుంటే నేను కంప్లైంట్ చేస్తానని చెప్పి భయపెట్టి ఫ్లైట్ వెనక్కి వచ్చేసింది. ఆమె పరిగెత్తుకుంటా వెళ్ళి ఆ డైమండ్ రింగ్ చేతికి తగిలించుకుందండి. చూడండి, అద్భుతం కదా. నీ దేవుడు ఏమైనా చేయగలడు. అదే ఫ్లైట్లో ఈ భక్త సింగ్ గారు ఎక్కి ఆ స్థలానికి చేరుకున్నాడు. అద్భుతంగా వాక్యాన్ని ప్రకటించాడు. ఈరోజు నువ్వు అనుకుంటున్నావు ఇది జరగదేమో, నువ్వు అనుకుంటున్నావు ఇది చేయగలడా నా దేవుడు, ఇది ఇవ్వగలడా అని నువ్వు మరి సంశయపడుతూ సందేహపడతా ఉంటావు. కానీ నువ్వు ఆరాధిస్తున్న దేవుడు సమస్తము నీకు చేసే దేవుడు. సమస్తం అన్ని తారుమారు చేసేసి నీ కోసం ఒక నూతనమైన కార్యం ప్రభు చేస్తాడు. నమ్మిక మాత్రం ఉంచు, తప్పకుండా నీ జీవితంలో ఆయన అద్భుతం చేయబోతున్నాడు. ఈ వాక్యం ప్రకారం మనల్ని నడిపించి ఈ వాక్యం మనందరిలో స్థిరపరచును గాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రములు నాయనా. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు నమ్మిక మాత్రం ఉంచా. భక్త సింగ్ గారి జీవితంలో చేసిన దేవాదేవుడు నా జీవితంలో కూడా చేస్తాడని ఒక దృఢమైన విశ్వాసంతో ముందుకు నడిపించబడినట్లు కృప చూపమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారందరికీ వాక్యాన్ని పంపించండి. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.